ఉంటాయి ఉండవు కానీ ఈ సినిమాలు ఉన్న ఎన్ని గన్నులు ఉన్నాయంటే భయ్యా మామూలుగా గన్నులు కాదు. ఎన్ని కాలుస్తారు అందరిని గజగజ కాలుస్తారు నిజంగా.
వస్తే ఈ కణ ఏ అన అనుపమ పరమేశ్వర్, నువ్వు ఎందుకు రవితేజ అన్నకు బంచిక్ బంచిక్ ఇవ్వలేదు సినిమాలోని? ఒక్క హీరోయిన్ కి ఇచ్చావు. సెకండ్ హాఫ్ లో అయినా సరే నువ్వు ఖచ్చితంగా అన్న రవితేజ అన్న సెకండ్ హాఫ్ లో అయినా అనుపమ పరమేశ్వర్ నువ్వు వాడన్నా ప్లీజ్ అన్న. సూపర్ సినిమా పరంగా వాడమన్నాను భయ.
అరే వాడడానికి అది కాదు, యాక్టింగ్ యాక్టింగ్ వాడుకోమంటున్నాను.
ఒకటి చెప్తాను, ఫిబ్రవరి ఫిబ్రవరి పద్నాలుగు ప్రేమికుల రోజు వస్తుంది. ఎవరు మీ లవర్స్ తోని ఓయోలకి తప్పలు కలకండి, సినిమాకి వచ్చి బంచిక్లు ఇక్కడ చూసుకోండి భయ ఫ్రీగా.
అరే అన్ని బంచికలు లేవన్నా, సెకండ్ హాఫ్ లో మాత్రం మంచి బంచికలు ఉంటాయి.
అది
కత్తి మీద మొత్తం సినిమా మొత్తం యాక్షన్ మీద నడుస్తుంది. నిజంగా ఒకటే భయ్యా, సినిమాకి సంబంధించి కొన్ని పాయింట్లు మాత్రం చెప్తా. నిజంగా రవితేజ అన్న మాస్ లుక్ అంటే మామూలు మాస్ లుక్ కాదు. ఆ బీడ్ కానీ మనోడు హైట్ కానీ ఎవ్రీథింగ్ చాలా పర్ఫెక్ట్ గా సరిపోయింది. ఆ క్యారెక్టర్ వైజ్ గా ఈగల్ అంటే ఈగల్ లెక్క చూపించిన సినిమా ఒక లెవెల్లో ఉంది భయ్యా. మెయిన్ ఏంటంటే హీరో గారి మొత్తం మనకు అన్ని సినిమాలు చూసినా కామెడీ ఉంటుంది రవితేజ గారి నుంచి. ఈ సినిమా మొత్తం మాత్రం అసలు కామెడీ అనేది లేదు, మొత్తం యాక్షనే.
ఒకటే భయ్యా, ఒక కేజీఎఫ్ ఒక సలారు దీని అన్నిటి దాటుకొచ్చిన సినిమా ఏదో ఉంటే ఈగలు భయ్యా. సో ఈగల్స్ ఎవరిని ఎవరు మిస్ అవ్వద్దు.
మామూలు అదరగొట్టింది.
సూపర్ భయ్యా, సూపర్ యాక్షన్ సీక్వెన్స్ అనమాట. సీక్వెన్స్ అదిరిపోయినాయి నిజంగా, చాలా చాలా బాగుంది. అన్నిటికైనా బొంచికలు బాగున్నాయి భయ్యా. Thank you.
తప్పకుండా చూడండి భయ్యా, ఈగల్ మూవీ బాగుంది, నీట్ గా ఉంది. రేటింగ్ రేటింగ్ చాలా బాగుంది.
ఇక్కడే సినిమా ఎలా ఉంది బ్రో?
అన్న సినిమా అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్న, వేరే లెవెల్ ఉంది. ఫస్ట్ ఈ సినిమా చూడడానికి ముఖ్యం కారణం రవితేజ అన్న. రవితేజ అన్న లుక్స్ కానీ, స్టైల్ కానీ, పర్ఫార్మెన్స్ కానీ, యాక్షన్ కానీ, గ్రేసీ కానీ, ఆ ఫైటింగ్ సీన్లు ఉంటాయన్న. ఒక్కొక్క ఫైటింగ్ సీన్ అయితే ఒక్కొక్క ఆనిముత్యం అని చెప్పొచ్చు అన్న. వేరే లెవెల్ ఉంది. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్న. అసలు మామూలు ఫైటింగ్స్ కాదన్న, రవణని మామూలు చూపిలేదు డైరెక్టర్ గారు. చాలా అంటే చాలా మంచిగా చూపించారు అన్న. సినిమాలో ఒక మంచి మెసేజ్ ఉందన్న. అంటే స్టడీస్ గురించి కానీ, గన్స్ గన్స్ వేరే వాళ్ళకి యూజ్ అయితే మాఫియా వాళ్ళకి వెళ్తే ఎలా అయితే నష్టం జరుగుతుందో అదంతా ఒక మంచి మెసేజ్ ఉంది. నెక్స్ట్ కాటన్ గురించి ఉంది, చదువు గురించి ఉంది. అంతా మీరు చూడండి. మీ అందరికీ అంటే రవణని ఇప్పుడు వరకు చూసిన అన్ని సినిమాలలో ఒకలాగా చూస్తే ఈ సినిమాలో లుక్స్ ఆయన అతను రవితేజ అన్న స్టైల్ కానీ మొత్తం వేరేలాగా ఉంటుంది. మీరు అందరి పక్కా నచ్చుతుంది. అంటే ఫస్ట్ హాఫ్ అంతా కొంచెం నేను చెప్తా, కొంచెం స్టార్టింగ్లో అయితే అసలు అంత ఎంగేజింగ్గా లేదనమాట. కానీ ఇంటర్వెల్ ముందు ఒక ట్వంటీ మినిట్స్ కానీ, ఇంటర్వెల్ తర్వాత సెకండ్ హాఫ్ కానీ వేరే లెవెల్ తీసుకెళ్ళిపోయింది అన్న రవితేజ అన్న. అతను ఒక్కొక్క ఫైటింగ్ సీన్, అమ్మో అమ్మోర్ ఫైటింగ్ సీన్ కానీ, గేట్ ఫైటింగ్ సీన్ కానీ, ఒక విశ్వరూపం కానీ ఒక విధ్వంసం సృష్టించిన అన్న. సో చెప్తున్నా కదా, single day single cinema single blockbuster కొట్టేసింది అన్న.
పార్ట్ టూ ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చిందా?
అన్న పార్ట్ టూ పక్కా ఉందన్న. పార్ట్ వన్ ఇలా ఉందంటే పార్ట్ టూ అయితే వేరేలాగుంది. హీరోయిన్స్ అంటారా, అమ్మో ఇద్దరు హీరోయిన్స్ మామూలు కాదన్న. అసలు ముఖ్యంగా ఒక్కటి చెప్తా, మనకి యాపిల్ పైనుంచి కింద పడితే అందరికి న్యూటన్ గుర్తొస్తాడు, కానీ ఈ సినిమా చూసిన తర్వాత పక్క రవాణానే గుర్తొస్తాడు అన్న. ఎందుకంటే గంత ఇలా షూట్ చేస్తే యాపిల్ పడి హీరోయిన్ చేతిలో పడ్డమేందన్న. మామూలుగా పైన యాపిల్ కాస్త కింద యాపిల్ పట్టుకుంటుంది అన్న. మా మా వేరే లెవెల్ ఉంది. నాకు సినిమా చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్న. సో చెప్తున్నా ఈగల్ సినిమా మీరు అందరు చూడండి పక్కా. చెప్తున్నా ఫెబ్ ఫోర్టీన్త్ వస్తుంది, లవర్స్ ఇవంతా అంటారు కదా, థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేసుకోండి అయ్యా సినిమాని. పక్క మీ అందరి పక్కా నచ్చే సినిమా అన్న. లాస్ట్ ఒకటి చెప్తా, రేటింగ్ అంటారా, మా మనం ఎవరన్నా రేటింగ్ ఇవ్వడానికి అసలు రేటింగ్ ఇచ్చే సినిమానే కాదన్న. సినిమా వేరే లెవెల్ ఉంది, అందరు చూడండి అన్న.
అన్న hundred crores five hundred crores డబ్బులతో ఏం సంబంధం లేదన్న. సినిమా అయితే పక్క ఇటు కొట్టింది అన్న.